Sir sir hello అయ్యయ్యో, ఏం మనుషులు. Sir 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 one second sir, నిల్చుకోండి నిల్చుకోండి సార్.
ఒక సెకండ్ అన్న, ఒక సెకండ్ అట్లా ఉండండి
సార్ వన్ సెకండ్ అక్కడ
అటే అటే నిల్చండి. ఓకే.
అన్న, కొద్దిగా ముందరికి అన్న.
అడవచ్చా?
మేడం ముందరికి రండి.
గేట్ గేట్
అన్నా
అన్నా
నిల్చుందమ్మా. నేను దిగానా ఫస్ట్?
ఏ వద్దు వద్దు వద్దు. ఉన్నాడు ఉన్నాడు.
నా వస్తున్నా, కొంచెం బ్యాక్ రమ్మా. నా అప్పుడు బ్యాక్ వచ్చిన.
Thank you.
ఆడకు పోయినా వంగడము కూర్చోవడం తప్ప ఏం లేదమ్మా.
సార్ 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 ఇటు మధ్యలో ఇద్దరు ఇటు వచ్చేయండి.
మేడం మీరు కూడా
మీరు కూడా ఇద్దరు వచ్చేయండి.
ఏరి మా
సార్ సార్
ఏ బాబు రే
జన ప్రసంగి
రే తస్కర్ సార్ సార్ కొద్దిగా
నువ్వేందా మధ్య దూరేదే?
ఇటే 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 ఇటే.
ఏం రా రే, ఫోటోలు తీసుకొని రా.
ఏంటి వచ్చేయండి.
ఏమిరా
మీరు లేట్ అవుతే వాళ్ళందరూ ఆగిపోతారు. మీరు వచ్చేయండి, మీరు రండి, పర్లేదు, మీరు రండి, మీరు రండి.
ఏమి హీరో
ఏ గిఫ్ట్ రా నాకు, ఆ మాత్రం ఇస్తున్నా. అభిమానం అంటే ఎట్లుండాలి, ఇచ్చేయాలి. ఫోన్ నీ ఫోన్ శివ
సార్ ఏమంటారు మీరే ఇలా చేసేస్తారు సార్.
ఉంది, తీసుకుంటా, ఇచ్చే, ఫోన్ ఇచ్చే.
ఓ ఎంతసేపు వస్తామా నువ్వా?
ఇదే ఫ్యాన్ అంటే ఫోన్ కూడా ఇయ్యరా నాకు?
సార్ ఇస్తాం సార్, ఇంకో ఫోన్ ఇస్తాం సార్.
అరే నీదేనా వేరే వాళ్ళది తీసుకున్నావు? ఇగో ఏది నీ ఫోన్ ఏది?
సార్ ఐఫోన్ ఉంటే మాకు ఇచ్చేయండి.
ఇది ఎవరి ఫోను?
సార్ నా సార్ నా
ఎవరి? ఏ ఎవరి శివానిది? చలో మంచిగా.
సార్ సార్ ఇట్లా సార్.
ఫస్ట్ టైం లేట్ అయింది. రిలీజ్కి ముందు వస్తుంటా నేను, రిలీజ్ తర్వాత వస్తుంటా. ఫస్ట్ టైం లేట్ అయింది. సో స్వామి గారికి thanks చెప్పుకోవడానికి వచ్చినాను. అండ్ thank you audience అందరికీ, Gaami for making a successful film. ఈ సినిమా గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టెంపుల్లో, బట్ thank you అందరికీ.
ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
దర్శనం చాలా బాగా అయింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది ఇంకా నెక్స్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, దాని తర్వాత మిగిలిన సినిమాలు. Thank you.
Okay madam.
దర్శనం చాలా బాగా అయింది. ఆమ్, చాలా ఆనందంగా ఉంది. గామి ఇంత పెద్ద సక్సెస్ అవ్వటానికి thank you చెప్పడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. Thank you చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you.
Madam, next ఇంకేమైనా కొత్త సినిమా?
ఈ ఇయర్లో నాకు ఇంకా మూడు రిలీజ్లు ఉన్నాయి. సో దానికి కూడా ఇంతే ప్రేమ, ఇంతే మంచి ఆ, ఆదరణ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. స్వామి దీవెన మీద.
Thank you.
ఇది ఆడియన్స్ ఇచ్చిన విజయం అండి మాకు. మా ప్రొడ్యూసర్ కార్తిక్ శబరీష్కి thank you చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అండ్ ఫస్ట్ టైం మా మదర్తో రావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ విశ్వక్ సేన్, చాందిని మేము అందరం కలిసి రావడం it's like మంచి హ్యాపీ మూమెంట్. చాలా మంచి దర్శనం జరిగింది. వన్స్ అగైన్ thank you అండి. ఇంకా ఎవరైనా చూడకపోతే మార్చ్ సారీ సినిమా రిలీజ్ అవుతుంది, ప్లే అవుతుంది, థియేటర్లో చూడండి. Thank you. ఇంకా నెక్స్ట్ మూవీస్ ఏం లేవండి, రావాలి.
అదే.